అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. telugu సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. telugu హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు ఇజం. ఈ కథ గురించి చెప్పాలి అంటే, ఎవరైనా సరే అనుకోని సంఘటనలు, అంటే బాధాకరమైన సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు ఎవరైనా సరే నాకే ఎందుకు జరగాలి, ఇంతమంది ఉన్నారు, ఇన్ని కోట్ల మంది ఉన్నారు, నాకే ఎందుకు జరగాలి అని అనుకోవడం పరిపాటి. అయితే అలా అనుకుని అందులోంచి ఆ ఫీలింగ్లోంచి బయటికి వచ్చి మంచి వైపు సాగేవారు కొందరు ఉంటారు, అందులోనే కొట్టుమిట్టాడి అందులోనే పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఈ ఇజం అనే స్టోరీలో ఇలాంటిది ఒక ఉదాహరణ చూస్తామన్నమాట మనం. ఇక కథలోకి వెళ్తే, 1948 అక్టోబర్ 27వ తారీఖున నేను పుట్టాను ట. నేను పుట్టగానే ఏడ్చే ఉంటాను. ఎందుకంటే నేను ఒకవేళ ఈ ప్రపంచంలోకి రాగానే ఏడవకుండా గంభీరంగా ఉండటానికి ట్రై చేశాననుకో, అప్పుడు జనం ఊరుకోరు. డాక్టర్లు, మంత్రసానులు, ఇంకా చుట్టుపక్కల జనం ఏడ్చేదాకా చావబాదుతారు. అలా పసిగుడ్డు ఏడిస్తేనే గాని వీళ్ళకి తృప్తిగా ఉండదు. సో నేను పుట్టగానే నన్ను ఏడిపించారు, నేను ఏడ్చాను. నేను ఏడవగానే అంతా సంతోషించారు. సినిమాల్లో చూపించినట్లు లోపలి గదిలో ఇల్లాలు పురిటి నొప్పులు పడుతూ ఉంటే పెళ్ళైన మర్నాడే అర్జెంటుగా గర్భాధానం చేసిన మగవాడు, మొగుడు అనొచ్చుగా, బయట గాభరాగా తిరుగుతూ ఉంటాడు. లోపల కెవ్వుమని పసివాడి ఏడుపు వినగానే వీడి ముఖం విప్పారుతుంది. అలా మనం ఏడవకపోతే బాధపడేది, ఏడిస్తే సంతోషించేది ఈ జనం అన్నమాట.
శివపాదం గడియారం 3 గంటలు కొట్టడం విన్నాడు. ఇంకా 2 గంటలు. ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చాడు. టైం వేస్ట్ చేసుకుంటున్నాడేమో ఇతను. ఈ 2 గంటల కాలాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పడం ఎలా? ఏమైనా మధ్యలో మాట్లాడించదలుచుకోలేదు శివపాదం. తను విన్నా వినకపోయినా అతను చెప్పుకుపోతాడని తెలుసు. ఎవరూ వినేవాళ్లు లేకపోతే గోడకైనా చెబుతాడు అతని కథ. అతను మళ్ళీ చెప్పడం మొదలుపెట్టాడు. ఈ 30 ఏళ్ల నుంచి జనాన్ని, ముఖ్యంగా మా ఇంట్లో జనాన్ని సంతోషపెట్టడానికి నేనెప్పుడూ ప్రయత్నిస్తూనే ఉన్నాను. ఏడ్చి కాదు, అంతో ఇంతో సంపాదించి. ఎలా వచ్చిందో తెలియకుండానే మెలికలు తిరిగిన పాముల ముద్రతో ఒక చక్కటి కాగితం వచ్చింది చేతికి. దాన్నే డిగ్రీ అంటారు. ఉద్యోగం దొరికినవారు, ఇహ దొరకదనుకున్నవారు దాన్ని ఒక ఫ్రేమ్లో బంధించి గోడకు తాపడం చేస్తూ ఉంటారు. నాకు వచ్చింది బిఏ డిగ్రీ. అది రాకమునుపు ఎప్పుడు వస్తుందా అన్న ఆదుర్ద, వచ్చాక ఎందుకు వచ్చిందా అన్న దుగ్ధ. ఉద్యోగం కోసం నేను చేసినన్ని ప్రయత్నాలు ఈ భూమి మీద ఇంకెవ్వరూ చేసి ఉండరు. నా కుటుంబ సభ్యుల దయనీయ చిత్రణ నేను చెయ్యను. చేస్తే మేమంత సుఖంగా బ్రతుకుతున్నామా అని నన్ను తిడతారు వాళ్ళు. అంటే అర్థమైందా? వాళ్ల బ్రతుకుల గురించి నేనేం చెప్పినా తక్కువే అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో డిగ్రీ చేతిలో ఉంచుకుని 7 ఏళ్ల వరకు ఒక్క రూపాయి, నిజంగా ఒక్క రూపాయి కూడా నేను సంపాదించకుండా ఇంట్లో ఉన్నానంటే అది నా అసమర్థతేమో అన్న నిజం నన్ను పీడిస్తూ ఉండేది. సంవత్సరన్నర క్రితం నేనొక పని చేశాను. అది మంచి పనా చెడ్డ పనా అన్నది తర్కించదలుచుకోలేదు. ఇప్పుడు చెప్పే నా కథలోనూ కేవలం జరిగిందిది అని చెప్పడం తప్పితే నేను చేసిన పనిని సమర్థించుకోవడానికి టైం చాలా తక్కువగా ఉంది. ఒక మనిషి ఇంకో మనిషి కాళ్ళు ఎందుకు పట్టుకుంటాడు? వినటానికి చూడ్డానికి ఎబ్బెట్టుగా ఉండొచ్చు, కానీ మా నాన్న పట్టుకున్నాడు. బుచ్చిలింగాన్ని బతిమాలి మా నాన్న అతని వద్ద ఉద్యోగానికి కుదిర్చాడు నన్ను. నాకు తల్లి, తండ్రి, గురువు అన్నీ వారేనని చెప్పాడు. బుచ్చిలింగం గారు ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళమని చెప్పాడు. సంవత్సరం దాకా ఆయన్ను వదిలి ఇంటికి కూడా రావద్దన్నాడు. ఉద్యోగం కోసం ఎంతో కాలం విసిగి వేసారి ఉన్న నేను సంవత్సరం కాదు 10 సంవత్సరాలైనా నాకంటూ నా పొట్ట పోషించుకుంటే అంతే చాలనుకున్నాను. అన్నిటికీ తలూపాను. బుచ్చిలింగం వద్ద ఉండి అతని కాంట్రాక్టులన్నీ దగ్గరుండి పర్యవేక్షించడానికి నియమించబడ్డాను.
అతను నాకిచ్చే 150లో 50 రూపాయలైనా ఇంటికి పంపాలనే ప్రయత్నంలో చాలా కష్టపడేవాడిని. బుచ్చిలింగంలో ఉన్న శాడిజం నేను ఎవ్వరిలోనూ చూడలేదు, కథల్లో చదవలేదు. హిట్లర్ శాడిస్టా? ఏమో. చైనా చక్రవర్తి సరదాకి మనుషులని వేటాడేవాడా? ఏమో. నేను నా చిన్నతనంలో మా ఇంటి పక్క కుర్రాడిని చాలా శ్రద్ధతో గమనించేవాణ్ణి. వాడు ఒక విచిత్రమైన పని చేసేవాడు. మిట్ట మధ్యాహ్నం పూట చెప్పులు లేకుండా ఎండలోకి ఏమాత్రం రాలేని సమయంలో వంటింట్లో అలమారులో ఉండే బెల్లం డబ్బానో పంచదార డబ్బానో బయటికి పట్టుకొచ్చేవాడు. దాన్నిండా ఎర్రచీమలుండేవి. కాలిపోతున్న ఎండలో గచ్చు మీద తీరిగ్గా కూర్చుని డబ్బా నేల మీద గట్టిగా కొట్టేవాడు. జలజలా రాలేవి చీమలు. వెంటనే ఎటుపోవాలో తెలియని కంగారుతో ఆ మసిలిపోతున్న నేల మీద అటూ ఇటూ పరిగెత్తేవి. అది ఒక్క సెకండ్ మాత్రమే. మరుక్షణంలో నల్లగా మాడి ముడుచుకుపోయేవి. కొన్ని ఇంకా డబ్బా మీద ఉండేవి. మళ్ళీ అంతే. అలాగ ఆ దృశ్యాన్ని తనివితీరా చూసేవాడు మురిసిపోతూ. ఎప్పుడైనా డబ్బాకి చీమలు లేకపోతే గిలగిల్లాడిపోయేవాడు. బెల్లం ముక్క నేల మీద పెట్టో ఎలాగో కొన్ని చీమల్ని గ్యాదర్ చేసేవాడు. అది తప్పు అని తెలిసినా నేను కూడా చూస్తూ వినోదిస్తూ ఉండేవాణ్ణి. ఎన్నో సంవత్సరాలుగా ఇంట్లో దరిద్రాన్ని చూసి అనుభవించిన నేను బుచ్చిలింగం ఇచ్చే 150 కోసం 10 మంది బుచ్చిలింగాలనైనా సహించగలను అనుకునేవాణ్ణి. కేవలం అతన్ని శాడిస్ట్ అని అందమైన మాటతో చెప్తే నీకు తెలియదు. కొన్ని ఉదాహరణలు చెప్తాను. కాఫీ అయినా ఇప్పించకుండా తిప్పేవాడు నన్ను. పొద్దున వెళ్ళిన వాళ్ళం తిరిగి తిరిగి 2 గంటలకు ఇంటికి చేరేవాళ్లం. నా మకాం అక్కడే, భోజనం మాత్రం అక్కడ కాదు. 2:30కి భోజనం వచ్చేది. అన్ని రకాల పదార్థాలు ఎదురుగా పెట్టుకునేవాడు. ఆరగిస్తున్నప్పుడు మొహమాట పడడు. నేను వాడి భోజనం పూర్తయ్యేదాకా ఎదురుగా నిల్చోవాలి. ఒళ్ళు తూలుతున్నా, ఆకలికి పేగులు నకనకలాడుతున్నా, వాడు తినే పదార్థాల మసాలా వాసన పిచ్చెక్కిస్తున్నా నేను అలానే నిల్చోవాలి. అది మామూలు మొహం పెట్టి. ఈ బాధ వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ అనుభవిస్తేనే గాని తెలియదు. అటువంటి అనుభవాలు కలగటం కూడా ఎవరికైనా అరుదే. వాడంతా ముగించి బ్రేవుమని తేంచాక ఇక నన్ను వెళ్ళమని సైగ చేస్తాడు. అప్పుడు నేను సెలవు తీసుకుని బయటపడి హోటల్కి వెడితే భోజనం ఏముంటుంది 3 గంటలకి? ఏ బ్రెడ్డో తిని ఆకలి తీర్చుకునేవాడిని. వరండాలో కుర్చీ వేసుకుని కూర్చునేవాడు. నేను పక్కనే నిల్చునేవాణ్ణి. అంతలో ఎవడో ఇంటి ముందు నుంచి వెళ్ళేవాడు. వాడు వెళ్ళటం చూసి కూడా ఊరుకుని 5 నిమిషాలు పోయాక వాణ్ణి కేకేసుకురా, అర్జెంటు, ఇక్కడున్నట్టు రావాలి అనేవాడు. నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి వాణ్ణి పిలుచుకువచ్చి రొప్పుకుంటూ నిలబడేవాణ్ణి. బుచ్చిలింగం మాట్లాడే అర్జెంటు విషయం ఏమిటో తెలుసా?
ఏమిటోయ్ కొత్త చెప్పులా? అవునండి, మెరుస్తూ కనిపిస్తేను చూద్దామని. బాగానే ఉన్నాయి, ఇక నువ్వు వెళ్ళిరా, నాకు పనుంది అనేవాడు. కనీసం నేను రొప్పుకుంటూ చెమటలు కారుతూ పరుగెత్తికెళ్ళి పిలుచుకొచ్చినందుకైనా ఏదో ఒకటి కాసేపు మాట్లాడితే సంతృప్తిగా ఉండేది. ఇటువంటి సంఘటనలు నిత్యం జరుగుతూ ఉండేవి. ఇలా అందరికీ జరగదే. కేవలం నేనే ఎందుకు విక్టిమ్నయ్యాను? నా చదువుకి తగ్గ ఉద్యోగం నాకు రాకపోవడం నా నేరమా? బుచ్చిలింగం వద్ద ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం దొరికే వరకు నిరుద్యోగిగా ఉండడానికి ధైర్యం చాలని నా ఆర్థిక పరిస్థితి కారణం ఏదైనా ఫలితం నేను బాధపడటమే కదా. కొన్నాళ్లకి ఒక కొత్త పద్ధతి కనిపెట్టాడు బుచ్చిలింగం. తన కోసం అందమైన ఆడవాళ్లను తెప్పించుకునేవాడు. తలుపులు దగ్గరగా వేసి లోపలుండేవాడు. పల్చటి దోమతెరలో రోజుకో అమ్మాయితో పడుకోవాలి. ఆ సమయంలో బెల్లు మోగించి నన్ను పిలిచేవాడు. నేను గదిలో అడుగు పెట్టగానే లోపల కనిపించే దృశ్యం ఇద్దరూ దిగంబరంగా పడుకుని ఉండటం. ఒక్క నిమిషం అక్కడ నిల్చో, ఆ టేబుల్ మీద పుస్తకాలున్నాయి, చదువుతూ ఉండు అనేవాడు. నేను అలాగే వాళ్ల కామకలాపాలు చూస్తూ యజమాని ఆజ్ఞ ప్రకారం టేబుల్ మీదున్న పుస్తకాలు చదివేవాణ్ణి. అవి పచ్చి బూతు పుస్తకాలు. telugu భాషలో ఉండే బూతులన్నీ అందులో ఉండేవి. ఆ పుస్తకాలు చూస్తూ దోమతెరలోంచి కనిపించే వాళ్ల సయ్యాటలు చూడటం నాకు పెద్ద శిక్ష. సెక్సు కనిపించగానే కళ్ళు మూసుకునే ఆచారపరుణ్ణి కాదు నేను. 30 ఏళ్ల వయస్సు, పెళ్లి కాలేదు. అటువంటి సమయంలో అది నాకు ఆనందాన్నిస్తుందా లేక శిక్ష? కొన్నిసార్లు ఇలా జరిగాక నా మగతనం పోతుందేమో అన్న అనుమానం ఎక్కువైపోయింది నాకు. మనిషికి ఏమైతే ముఖ్యమో తిండి, విశ్రాంతి, సెక్సు ఈ మూడిటిని నాకు చూపిస్తూ నాకు దక్కకుండా నా మీద ఎక్స్పెరిమెంట్లు చేశాడా నికృష్టుడు. ఎవరికీ చెప్పుకోలేను, ఈ బాధ పడలేను, చిక్కిపోయాను. మానసికంగా బాగా దెబ్బతిన్నాను, శారీరకంగా ఒడిలిపోయాను. బతకటానికి ఇచ్ఛ పోయింది. ఒకరోజు సరిగ్గా సంవత్సరం క్రితం నేను నిశ్చయించుకున్నాను, జీవితంలో మొదటిసారిగా చివరిసారిగా కూడా ఈ మూడు తనివితీరా అనుభవించాలని. ఆ రోజు వర్క్ స్పాట్ నుంచి బుచ్చిలింగానికి చెప్పకుండా రిక్షా ఎక్కి ఒక హోటల్కి వెళ్ళిపోయాను. మధ్యాహ్నం 12 గంటలకు భోజనం చేయటం బుచ్చిలింగం దగ్గర చేరాక ఇదే మొదటిసారి. హాయిగా భోంచేసి ఒక గది తీసుకుని నిద్రపోయాను కక్కుర్తిగా. నిద్రపోవటంలో సుఖాన్ని ఆ రోజు అనుభవించినంత నేను జీవితంలో ఏనాడు అనుభవించలేదు. రాత్రి 8 గంటలకి బుచ్చిలింగం ఇంటికి వెళ్ళాను. బయట డ్రైవర్ చెప్పాడు, యజమాని మండిపడిపోతున్నాడట నా మీద. నిర్లక్ష్యంగా నవ్వుకున్నాను. లోపలికెళ్ళాను. పడకగది తలుపులు దగ్గరికి వేసున్నాయి. లోపల నుంచి అమ్మాయి కిలకిలలు, బుచ్చిలింగం బొంగురు గొంతు వినిపిస్తున్నాయి.
వంటింట్లోకి వెళ్ళాను. టేబుల్ మీద అన్నీ పెట్టున్నాయి. చపాతీలు, అన్నం, చికెన్ 65, మటన్ బిర్యానీ, ఉడకబెట్టిన గుడ్లు, అరడజన్ ఆమ్లెట్లు, అరటిపళ్ళు, చిప్సు, మీగడ పెరుగు. తాపీగా కూర్చుని భోంచేశాను. తృప్తిగా తిన్నాను. చేతులు కడుక్కుని మూతి తుడుచుకుంటూ వంటింట్లోంచి బయటపడ్డాను. బెడ్రూమ్ దగ్గరికెళ్ళి మెల్లగా తలుపు తెరిచాను. బుచ్చిలింగం నా వైపు చూశాడు. పిచ్చి కోపంతో నన్ను బూతులు తిట్టాడు. అవి ఏ బూతు పుస్తకంలోనూ లేనివి. కొత్త పదాలు కనిపెట్టి తిట్టాడు. లోపలికి వెళ్ళి తలుపు గడియ వేశాను. దగ్గరికెళ్ళి వాడి జబ్బ పట్టుకున్నాను. ఇకలే, అరగంట నుంచి ఉన్నావుగా అని లేవదీశాను. వాడికి ఆశ్చర్యంతో నోట్లోంచి మాట రాలేదు. ఎలా వచ్చిందో పిచ్చి బలం నాకు. బలవంతాన మంచం మీద నుంచి కిందకి దొర్లించాను. ఆ ఆడమనిషి బిత్తరపోయి చూస్తోంది. ఒంటి మీద నూలుపోగు లేదు. నాలో జీవితకాలమంతా అణచిపెట్టుకున్న కోర్కె ఒక్కసారిగా విజృంభించింది. ఆ అమ్మాయిని ఆక్రమించుకునే ప్రయత్నంలో ఉండగా బుచ్చిలింగం లేచి పెద్దగా అరవటం మొదలుపెట్టాడు. నాకు చిరాకేసింది. ఆ సమయంలో వాడి అరుపు విని ఎవడో రావడం, నా పని డిస్టర్బ్ అవ్వడం నాకిష్టం లేదు. పడుకున్నవాణ్ణి లేచాను. క్రితం రోజే సీలింగ్ ఫ్యాన్ హైట్ కాస్త కిందకి దింపాలని 1 మీటర్ పొడుగు ఇనుపరాడు తెప్పించాం. అది టేబుల్ మీదే ఉంది. అది చేతిలోకి తీసుకుని బుచ్చిలింగం కేసి చూశాను. ఒంటి మీద బట్టలు లేకుండా వికృతంగా నిల్చున్నాడు. వాణ్ణి చూడగానే ఇన్నాళ్లుగా నా సుఖానికి క్షుద్బాధకి నేను పడ్డ కొరత ఒక్కసారిగా జ్ఞాపకం వచ్చింది. రాడ్ పైకెత్తాను. ఒకసారి కాదు, ఇష్టం వచ్చినన్నిసార్లు వాడి తల మీద బాదాను. రక్తం వరదలై పారింది. తల బద్దలైంది. ఎక్కడో బయట పోర్టికోలో నిల్చున్న డ్రైవర్కి వీడి అరుపులు వినబడలేదు. చొక్కా దులుపుకుని ఆ అమ్మాయి వంక చూస్తే వణికిపోతోంది. ఇంకా నయం, స్పృహ తప్పిపోలేదు అనుకున్నాను. నెమ్మదిగా ఆ అమ్మాయికి భయం లేదని చెప్పి 2 గంటల సేపు తనివితీరా అనుభవించాను. ఇక ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. మంచం పక్కనే బుచ్చిలింగం పడి ఉన్నాడు. వాడి మెదడులోంచి తెల్లగా బయటకు వస్తోంది. అదేమిటో తెలుసా? వాడి ఇజం. అది కరుడుగట్టిన ఇజం. నన్ను రంపాన పెట్టి భూలోకంలోనే నరకం చూపిన శాడిజం. శాడిజం. ఖైదీ నంబర్ 47 పిలుపుతో పాటు తలుపులు కిర్రుమన్న చప్పుడు వినిపించింది. శివపాదం తలెత్తి చూశాడు. జైలర్ వచ్చాడు ఇద్దరు సెంట్రీలతో. దూరంగా జైలు గడియారం 5 గంటలు కొట్టింది. ఇక గంట. సరిగ్గా 6 గంటలకు ఉరితీస్తారు ఇతన్ని. ఇప్పటి వరకు సజీవంగా తనతో మాట్లాడిన ఈ వ్యక్తి గంట తరువాత మరి ఉండడు అనుకుని నిట్టూర్చాడు శివపాదం. ఏదో గొణుక్కుంటున్న ఖైదీ నంబర్ 47ని చూసి జాలిగా అతని భుజం తట్టాడు జైలరు.
తలెత్తి జైలర్ ముఖంలోకి చూశాడతను. వెంటనే జరగవలసింది గుర్తొచ్చింది అతనికి. లేచి నిల్చున్నాడు. అతని ముఖం నిర్మలంగా ఉంది. శివపాదం కూడా లేచి అతని చెయ్యి పట్టుకుని ఆప్యాయంగా నొక్కి వదిలాడు. జైలర్ ఖైదీని వెంటబెట్టుకుని సెల్ బయటకు వెళ్ళి ఏదో జ్ఞాపకం వచ్చినట్లు మళ్లీ లోపలికి వచ్చి ఖైదీ పడుకునే పక్కవైపు చూశాడు. గిన్నె నిండా చపాతీలు, కోడికూర అలాగే ఉంది. గొంగళి మీద భగవద్గీత ఉంది. అట్టమీద కాళ్లకు మొక్కుతున్న అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్ముడు ఏదో సెలవిస్తున్నాడు.